ఏమో కొట్టేసి ఇంటికి రా సారీ అంటే అయిపోతుందా?
ఇప్పుడు బాధపడుతుంది.
చచ్చిపోయినాడు మళ్ళీ తిరిగి వస్తాడా ఇన్ కేసు ఏమన్నా చేసుకుంటే?
ఏ అది
నేను రాను అంతే, మీరు ఏమైనా చేసుకోండి.
అన్న నువ్వు ఇప్పుడు పోతుంటే ఏం చేయాలి?
నేను రాను అన్నా, నేను బయటికి పోతున్నా, నాకు వద్దే. నేను బయటికి పోతున్నా.
ఇప్పుడు అలాంటి రిపీట్ చేయం కానీ దా.
అయ్యో రిపీట్ గిపీట్ వద్దు, ఆమెకు తెలిసి రావాలా రా భయ్. ఏంటంటే అది
మాకు కూడా తెలిసి వస్తుంది అన్న.
ఏమైనా తప్పంతా నాదేలే.
ఇప్పుడు దీనికి వీడియో
ఇప్పుడు వీడియో ఎందుకు ఇది? వీడియో అవసరం
వీడియో ఎందుకంటే తెలియాలి కదా వాళ్ళ గురించి. ఆ ఇట్లా చేసిండ్రు అని మజాక్ లైఫ్ తో మజాక్ ఆడతారా మీరు కూడా?
ఏ సిరీస్ ఆయన చేస్తుంటే మేము చేస్తున్నాం అక్క.
మరి అట్లా రివెంజ్ చేస్తున్నాం అక్క అని చెప్తున్నా, నేను యాక్టింగ్ అనే చేస్తుండే కదా.
కానీ నువ్వు అట్లా చెప్తే యాక్టింగ్ చేస్తావు అక్క, ఇట్లా రియాలిటీ ఉంటుందని చేస్తాం అక్క.
రియాలిటీ
బ్రతకనేలేనిలా పరాయిలా.
ఏమో నాకు తెలియదు అసలు మీ మీద పోలీస్.
ఎందుకక్క?
మాకు మనకేం తెలుసా ఇంత పెద్ద
అన్నా, ఈ లొల్లి ఎందుకు మనకి? ఇగో, ఏ, ఇప్పుడు ఈ వీడియో ఎందుకు అక్క మరి?
ఉండని తెలియాలి కదా మీ గురించి, మీరే చేయించిండ్రు.
మేమే చేసినామా?
అవును.
మేమే మొత్తం చేసినామా?
నువ్వేం చేయలేదు.
అంటే నువ్వు ఏం చేయలేవు అక్క, మొత్తం మా పైన.
మరి మీరు చెప్పిన మాటలు విన్నే కదా నేను ఆడిదాకా వచ్చినా,
మరి?
కారెనకాల రాసుకుని ఇప్పుడు అన్న వస్తాడు చూడు, ఒక ఆమె ఎక్కించుకో. ఏంటి మరి ఇవన్నీ?
అక్క నెక్స్ట్ ఇంకో వేరే వాళ్ళు వచ్చి కూడా మ్యానిపులేట్ చేస్తారు అయిపోతావు అక్క.
పది రోజుల నుంచి ఒక అమ్మాయి- ఒక అమ్మాయితో తిరుగుతుండు పది రోజుల నుంచి అంటే ఎవరు నమ్మరా?
కాదక్క, నేను కాదక్క, మ్యానిపులేట్ వంద మంది చేస్తారు అక్క.
నమ్మరు, నమ్మకుండా వాళ్ళు ఎవరు నమ్మరు. అడుగుతారు ముందు, మాట్లాడతారు, కొట్టారు. ఇష్టం వచ్చినట్టు కొట్టేసి.
అక్క ఇంకో నువ్వేం టెన్షన్ తీసుకోకు.
సరే, తెలిసి వచ్చింది.
అదంతా వద్దన్న, ఫస్ట్ దొలాడదాం నడు.
అక్క, మేము తీసుకొస్తాం అక్క, నువ్వు టెన్షన్ తీసుకోకు అక్క. కాదక్క, మేము ఉన్నాం కదా.
ఏ, నడు, నడు,
ఏంటంటే అంత ఈజీగా లైఫ్ మ్యాటర్ ఇది.
అక్క, ఏం కాదక్క, ఆయన ఏదో ఆడితే మేము తీసుకొస్తాం
తీసుకురా, నాకు తెలియదు.
ఎప్పుడు జరగలేదా?
అక్క.
ఎన్ని జరిగినాయి?
ఏడి అక్క, ఏడి అక్క, అరే ఆగక్క, అక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అక్క, ఒక్క నిమిషం ఆగక్క. అక్క, ఆగక్క, అక్క, ప్లీజ్ అక్క. మేమేం రామక్క అక్క, ఈ ఫ్యామిలీ అక్క, నువ్వు వెళ్ళిపో అక్క, ప్లీజ్ అక్క.
పో, పైకి పో, అరే
నేను కూడా ఉంటా ఇంట్లో.
అరే, మేము తీసుకొస్తాం అక్క, మేము ఇంకో మేము తీసుకొస్తాం అక్క.
మేము పోయి దోలాడి తెస్తాం. రాకపోతే మనమే పోదాం. పెట్టు.
అక్క ఇంకో మాకు కొంచెం టైం,
ఒక వన్ అవర్ చూడు, దొరకకపోతే చూడొద్దు కదా.
మేము పోలీస్ స్టేషన్ లో మా పేరు మేము మా పేరు రాసేస్తాం.
నేను correct one hour time Harsha నేను చచ్చిపోతా.
One hour please అక్క. అక్క వద్దక్క, మేము
ఆయన ఇట్లా ఇంటికి రాకపోయినా అనుకో, నేను ఏదో ఒకటి చేసుకుంటా.
అక్క మేము వస్తాం.
Three hours later.
First video పెట్టును.
మళ్ళా వీడియో మాట ముందు మాట ముందు ఒక వీడియో, మాట తర్వాత ఒక వీడియో, వీడియో వీడియో.
మళ్ళా వీడియో
ఆయన కూడా అదే పెడుతున్నా.
రాబా నువ్వు.
ఎందుకు ఆపమంటున్నావు? పెట్టు, నువ్వు పెట్టు వీడియో. ఎందుకు ఆపమంటున్నావు?
తిరిగి వచ్చినాం అక్క.
ఆ గంటలో వస్తా అని చెప్పి ఐదు గంటల తర్వాత వస్తా.
అరే, దొరకకపోతే మనం ఏం చేస్తాం?
అక్క గంటల రానికి మేము షాప్ అయినా అక్క.
జీపీఎస్ ఉందా ఆయనకి?
మొత్తం చూసాం, ఎక్కడ దొరకలేదు.
నిజం చెప్పండి, పండుకొని వచ్చిండ్రు కదా.
అరే.
మొబైల్ చూస్తే పండుకొని వచ్చినట్టు
మేము దోలాడి ఇంటికి పోయి చెక్ చేసుకొని వచ్చినాం.
కొంచెం కూడా బాధ లేదు మీకు.
దొరకకపోతే మేము ఏం చేస్తాం చెప్పు?
కాదురా, వీడియో తీసినాక కూడా దొరకలే మీకు.
ఏ వీడియో?
ఆ?
ఏ వీడియో?
ఒక వీడియో ఉంది.
ఏం వీడియో?
ఏ వీడియో అక్క?
మీకు అప్పటి నుంచి ఫోన్లు చేస్తుంటే లేపరు కూడా లేపరు, పండుకుంటారు మీరు అసలు.
ఏడవ-
వెతకలేరు.
మరి మాకు పంపొచ్చు కదా వీడియో ఇది.
మాకు పంపించడానికి ఏమైంది అక్క?
అరే ఉన్నాడుగా ఇక్కడ.
ఏ స్టేషన్ చూడాలి? ఒక్కొక్క- ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారి.
వెనక్కి వెనక్కి అరే సీతాఫలం మండి అనిపిస్తుంది.
ఎవరు పంపించారు అక్క ఇది? మాకు పంపించడానికి ఏమైంది వాళ్ళకి?
నువ్వు మాకన్నా పంపొచ్చు కదా అప్పటి నుంచి.
నువ్వు కనీసం ఫోన్
ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేస్తలే మీరు అప్పటి నుంచి చెప్తామని చెప్పి.
ఇది అక్కడే కదా, ఇది ఎక్కడ సీతాఫలం మండి కదా.
మాకు బోర్డు ఇది అదే.
నాకు కూడా ఏం అర్థమవుతలేదు సీతాఫలం మండి.
అదే ప్రిమిసెస్ అదే. పట్టుకు పట్టుకు నడు పోయి ఆడనే చూద్దాం దా. మనకేం తెలుసు ఆడ సీతాఫలం మండి
ఇదేదో అప్పుడే పంపిస్తే అయిపోతుంది కదా, అది ఎప్పుడో ఇప్పుడు టైం అంత అయింది. నాడు పోదాం ఆడికి. నువ్వు ఇక్కడే ఉండు, ఇంట్లో ఉండు.
నాకు కూర్చో వీడియో ఇగోసారి వీడియో పెట్టుకో.
టెన్షన్ అవుతుంది రా, నాకు భయం అవుతుంది.
టెన్షన్ కాదక్క, ఇగోసారి వీడియో పెట్టుకొని పోతాం అక్క.
ఏ నడు నడు నడు, మనం పోదాం నడు.
నాకు తెలియదు, నేను కూడా వస్తా.
నీ వల్లే లేడు మొత్తం.
ఎందుకు లేట్? నేను వస్తే నీ- నేను వస్తే ఏమవుతుంది మీకు?
పిల్లలు
ఆ? మా అత్తమ్మ చూసుకుంటది.
అరే వద్దాక ఈ టైంలో నైట్ టైంలో ఆ స్టేషన్ లో ఆ స్టేషన్ ఆ స్టేషన్ లో చుట్టూ ఎందుకు అక్క ఇప్పుడు నైట్ టైంలో నువ్వు?
వద్దు, నాకు టెన్షన్, మా అత్తమ్మ కూడా బాధపడుతుంది. నిన్నటి నుంచి ఇంటికి రాలేడని. నేను వస్తా.
మేము పోయేస్తే
ఏ నడు పోదాం. ఇగో నీకోసమని వీడియో పెడతాం. దా, వీడియో ఆపం.
వీడియో పెట్టుకొని పోయేస్తాం.
వాడిని అడుగు, వాడు చెప్తాడు, వాడు చెప్తాడు అంటే ఇంకా మేము ఆపేస్తే సరే వాడికి చెప్పు పెట్టుకుంటాం.
ఈసారి తీసుకొస్తున్నాం అక్క. ఇక లేకపోతే మేము పక్కా పోతాం.
వీడియో
ఈసారి తీసుకొస్తున్నాం అంటున్నా, తీసుకురాకపోతే ఏం చేయాలా?
అక్క
మా చేతిలో లేదక్క, మేము ట్రై చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాము.
ట్రై చేస్తామేంట్రా?
అయ్యో, మా- మేము ఎతికేదే
లేదు గో, నువ్వు లేట్ చేస్తున్నప్పుడు నడు నడు జల్దీ నడు జల్దీ.
ఓరు ఓరు.
ఆ వీడియో సాయంత్రం ఆయన స్టేషన్ లో కూర్చుండు. మరి ఇప్పుడు ఏడుండు, ఏడికి పోయిండు, స్టేషన్ లోనే ఉండా లేదా?
ఇటా అటా?
సీతాఫల్ మండి ఇటే.
మెల్ల మెల్లగా.
ఆ లాస్ట్ వీడియో అయితే సీతాఫల్ మండిదే. మరి ఇప్పుడు ఆయన సీతాఫల్ మండిలో ఉండో లేడో ఎవరికి తెలుసు?
నడు జల్దీ మళ్ళా
ఆ, ఇది అది అన్ని చేసిన కంటెంట్.
అరే ఎక్కడ చూసారా నాయన నువ్వు వీడియో
చూసినాం వీడియోలో.
ఇక్కడ ఇక్కడే
ఈయనే కూర్చుండే.
ఫ్లాష్ ఆఫ్ చేయండి, ఫ్లాష్ ఆఫ్ నార్మల్ తెలుగు
చేయమంటుంది.
నార్మల్ తీస్తే ఎడ కనిపిస్తాం రా, మనం తిరగలే అంటది.
అరే ఇప్పుడు మామూలు పోయి చూడదు.
అరే ఇప్పుడు పక్కా మా అక్కకు తెలియాలా?
తెలవాలంటుంది కదా.
అరే లేకపోతే మీరు ఇంటికి పోయి వండుకుర్రు, ఇంటికి పోయి వండుకుర్రు అది ఇది అని అంటుందిరా.
పడుకుని అంటుందా? వీడియో తీయకపోతే పడుకున్నారు అంటుంది.
ఈ అన్న ఇప్పుడు ఐదు గంటలకు ఉన్నాయని ఈడనే ఉంటాడా అన్న?
అరే ఏం చెప్తే ఏంటన్నా ఆమె?
పది పది నిమిషాలకి పది ట్రైన్లు పోతారా ఈడికి? ఇటు అటు పోదామంటున్నా.
ఒకసారి మొత్తం చూసి
బయటికి పోయి ట్రైన్లు కాచిగూడ నుంచి ఉంటాయి అన్న. అరే ఇది ఏందన్న ఇటు సైడ్ పోయినా ఈ ట్రైన్ కనిపిస్తుంది. మనం ఇటు సైడ్ ఉన్నా అటు సైడ్ ఉన్నా పండుకున్నాం అంటుందిరా. మనం పండుకున్నామారా ఏదో ముఖం అంతా అట్లా అయిపోతుంది.
ఆమె ఏమంటుందా ఇప్పుడు చెప్పు. మీరేం చూడలేదు అసలు లేదు, మేము వస్తాను అంటుంది. మళ్ళీ మళ్ళీ పిల్లలు అంటే పిఎస్ పోతా అంటుంది.
ఏదో ఏం చేస్తారన్న పిఎస్ పోతే?
ఏం చెప్తా ఆమె చెప్పాలి. ఆమె ఏమంటుంది?
మన మనల్ని ఎంత తిడతారో అక్కను కూడా ఇంకా అట్లనే తిడతారు.
ఈడ కూడా అన్ని
పడుకో, మంచిగా పడుకో.
అది వీడియోగా ఏందన్న ఇది అక్క చంపేస్తుందన్న వీడు ఆగుందని.
ఏ వీడియో ఆపితే ఆమె
వీడియో ఆపితే ఆమె చంపేస్తుందన్న. అన్న ఏందన్నా ఇది అన్న? అన్న వీడియో వీడియో చేసినామన్నా నువ్వు కూడా ఎంటర్టైన్ చేయడానికే తీసుకో అన్న.
అంతేగాని నువ్వు ఎట్లా బ్యాగ్ తీసుకుని ఇంట్లోంచి వచ్చేస్తావా చెప్పు.
నువ్వు నువ్వు చేసేటప్పుడు రిటర్న్ అంటాం మనం.
అవన్నీ వద్దు నాకు.
సరే అన్న, తప్పు.
సారీ అన్న, తప్పు అయిపోయిందన్న. ఇంకోసారి ఏం లేదు.
సరే, అగో, మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
వద్దు నేను రాను.
ఏ ఆమె ఆమె ఎంత
వద్దు రాబోయ్, నేను రానన్నా రాను.
ఆమె ఫుల్ ఏడుస్తుంది.
అన్న, నా పిల్లలు ఏడుస్తున్నారు
నేను అంతా చెప్తున్నా, మీరు వీడియో చేస్తున్నా అన్న కానీ ఇల్లే నేను రాను.
ఆమె ఇప్పుడు నమ్ముతుంది నీ గురించి.
అన్న, నమ్మిందన్న ఇప్పుడు.
మమ్మల్ని తిడుతుంది.
నేను ముంబై వెళ్ళిపోతున్నా.
అన్న, పి- అన్న ముంబై పోయింది అన్న, పోలీస్ కంప్లైంట్ ఇస్తా అంటుంది అన్న మా మీద.
తీసుకొని అయితే నేను చెప్పుకుంటా, అందుకే నేను నేను వెళ్ళిపోతున్నా.
టైం ఎంత ఉంది తెలుసా? పన్నెండు అయిపోతుంది.
నేను ఆల్రెడీ టికెట్ కూడా తీసుకున్నాను. వెళ్ళిపోతున్నా.
ఏడిగానా ఏడికైనా పోయేది?
నేను ముంబై వెళ్ళిపోతున్నా.
ఎందుకు?
వద్దు అవసరం లేదు.
అన్న తప్పు అయిపోయింది అన్న, ఇంకొకసారి చేయమన్నా ఇట్లా.
వద్దు అవసరం లేదు. అరే మీరు చేస్తే ఇగో నేను ఒక మాట చెప్పాలా, మీరు కాదు ఆమెకు ఉండాలా.
అన్న
అక్క కూడా అన్న, పొసెసివ్నెస్ ఎక్కువ ఉందన్న అక్కకి.
మేము ఇక అట్లా నమ్మించినామన్న,
అన్న, ఏ- అన్న ఏ వైపు కానీ అట్లనే ఉంటది అన్న, వేరే అమ్మాయితో
కానీ ఇప్పుడు నమ్ముతుంది ఆమె నిన్ను.
చెప్పు తీసుకొని కొట్టేసి నాకు.
అన్న, అరే
ప్రాణం కన్నా ప్రేమించిన
అన్న,
వద్దు అవసరం లేదు. నేను మీరు ఎంత చెప్పినా నేను రాను అన్నా రాను, వద్దు ఇరిటేట్ చేయొద్దు,
అరే ఇంటికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు.
ఇంటికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు.
అరే అన్న ప్లీజ్ అన్న, అన్న అన్న నువ్వు
వద్దు నేను రాను.
కనీసం
అరే అది తీసేయి,
అన్న నిన్ను ఉండు
అన్న ఇంటికి కాకపోయినా వేరే
తీసే అన్నా నేను, అది తీసేయి తీసే అన్నా నేను
ఉండండి ఉండండి అన్న, నిన్ను అన్న నిన్ను
ఇంటికి కాకపోయినా
గలీజ్
వదిలైతే ఇంటికి పోమన్నా,
ఏదైనా వేరే రూమ్ కన్నా పోదాం
ఏం చేస్తాం, బద్నాం చేస్తారా ఏంది?
నిన్ను వదిలి పోమన్నా.
అన్న. ఇంటికి కాకపోయినా ఏదైనా రూమ్ కన్నా పోదాం అన్న.
బద్నాం కాదన్నా
అదే టికెట్
వెళ్తా
అన్న, సాయంత్రంకి తిరుగుతున్నామన్నా, పిచ్చి
టికెట్ అన్నా,
ఎందుకు ఈ టికెట్లు
కుక్కల్లా తిరుగుతున్నామన్నా.
టికెట్ అన్నా
అన్న ఇంటికి కాకపోయినా కనీసం ఏదైనా రూమ్ కన్నా పోదాం అన్న.
ఇక్కడ ఇక్కడ అన్న, పిచ్చి కుక్కల్లా తిరుగుతున్నామన్నా సాయంత్రం నుంచి.
వీడు వద్దన్నా
పం
టికెట్
అయ్యా
అన్నా.
టికెట్ అన్నా
అరే గలీజ్ అన్న, నువ్వేందన్నా ఈడవంటున్నావు
మంచి టికెట్లు తీసుకొని రెడీ అయిపోయినాయేమన్నా నువ్వు.
నేను అంతే, నేను వెళ్ళిపోతా, నేను ఫిక్స్ అంటున్నా, ఫిక్స్ అంతే వెళ్ళిపోతా అన్నప్పుడు వెళ్ళిపోతా.
అరే ఏంటన్నా ఇది
నువ్వు మధ్యలో మాట్లాడు వద్దే కామేష్, మీకు తెలియదు, నువ్వు లైట్ తీసుకో.
ఏమో టికెట్లు వద్దు
సరే అన్న.
అన్న, తప్పు అయిపోయిందన్న, మాదే తప్పు అన్న.
అన్న ఇంకోసారి ఇట్లాంటి వీడియో చేయన్నా.
అన్న ఇంకొకసారి చెయ్యమన్నా ప్లీజ్ అన్న.
వద్దు, అవసరమే లేదురా భయ్, నాకు అవసరం
అన్న
ఏంటంటే ఇంటికి పోతున్నాడు
లేదు, నేను రాను.
అన్నా
మీరు పోయినా నేను ఇగో నేను ఆడ
అరే
అన్న నువ్వు లేని మేము పోనమమ్మా ఇప్పుడు అన్న, మేము
పోయి వండుకుంటా, నేను రాను.
అరే మమ్మల్ని టార్చర్ చేస్తుంది అన్న.
చంపేస్తున్నామన్నా.
యుఎస్ పోతా అంటుంది, కంప్లీట్ వస్తా అంటుంది తెలుసా?
ఏమైనా చేసుకోండి, నేను రాను రాను అన్నప్పుడు రాను అంతే.
వీడియో
రాను కాదు
ఆమెకు ఉండాలా నేను ఉండాలా?
కాల్ చేయి కదా ఒకసారి, ఒకసారి అన్న వీడియో కాల్ చేయి.
వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయి.
వీడియో కాల్ చేసిన నేను ఏం నేను మాట్లాడా
వీడియో అన్న నువ్వు వీడియో కాల్ చెప్పన్నా,
రెస్పెక్ట్ ఫోన్
ఆమెతో అంతే, నేను ఫిక్స్ అయిపోయినా.
వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయి
వీడియో కాల్
నేను పొద్దున నుంచి బయట ఎందుకు కూర్చున్నా, నేను రావద్దు అని ఫిక్స్ అయిపోయినా.
నువ్వు చెప్తే ఆమె నమ్మట్లేదు, ఇప్పుడు చెప్పింది నమ్మదు ఆమె.
అన్నా.
వద్దు అది తీసేరా, అరే వద్దు, నేను అవసరం, నేను యూట్యూబ్ కూడా చేయ, నేను
అన్నా ఇంకొకసారి చేయమన్నా ఇట్లాంటి వీడియోలు.
యూట్యూబ్ అన్న.
చెప్తున్నా అంతే. చాలు రా భయ్, నాకు మంచి చేసారు వద్దు.
అన్న మేము అన్న మీరు చేసింది వీడియోనే కదన్నా,
నెట్టలేదండి అంత మనం
అరే నేను అది మీకు ఏమంటలేను రా, మీకు ఒక్క మాట అంటలేను, నేను రాను,
మాకు కాదన్న. ఇంటికి రా అన్న, ఆ పోరల కోసమే రా అన్న.
అన్న ఇప్పుడు నువ్వు రాకపోతే మాకే కదా, మాకు కూడా పడుతుంది కదా అన్న.
నేను రాను వద్దు. మీరు ఫిట్టింగ్ చేసిర్రు, నేను అయినా కానీ ఏమంటలే, ఫిట్టింగ్ ఫిట్టింగ్ వరకే.
అన్న ఫిట్టింగ్ అంటే
కానీ ఆమెకి నువ్వు మీరు వదిలే, నేను నేను వీడియో వీడియో మీకు ఏమంటలేను కదరా.
కాదు, వీడియో వీడియో దాకా తీసుకోవాలి. నువ్వు కూడా ఉంటావు కదా ఫస్ట్ ఆల్.
అన్న నువ్వు వెళ్ళిపోతే
మరి ఇంకెందుకు వెళ్ళిపోతావు?
మా పర్సనల్ తీసుకున్నావు
వద్దు,
మాకన్నట్టే కదా అన్న.
కదా
ఆమెకు తెలియాలి అది. అది ఎవరైనా వచ్చి మేమన్నా చెప్తే నమ్మేసి ఇట్లనే వేసేస్తా, వద్దు అవసరం లేదు.
ఆమెకు తెలిసింది ఇప్పుడు, ఆమెకు తెలిసింది ఇప్పుడు రమ్మంటుంది నిన్ను.
ఎప్పటికీ తన గుప్పెట విప్పదు, ఎవ్వరికీ తన గుట్టును చెప్పదు. ఎందుకు
కొట్టుడేమో కొట్టేసి ఇంటికి రా సారీ అంటే అయిపోతుందా?
ఆమె ఇప్పుడు బాధపడుతుంది.
అన్నా ఈరోజు పొద్దున వీడియో
చచ్చిపోయినాడు మళ్ళీ తిరిగి వస్తాడా ఏంది ఇన్ కేసు ఏమన్నా చేసుకుంటే?
నీకు నాపై ప్రేమన్నదే లేదా, గుండెకేదో
అన్న. ఇప్పుడైతే ఏం కాలేదు
ఆమె
వద్దు నేను రాను,
కదా
వీడియో
చేసింది కూడా తప్పే కానీ
అన్న.
కాల్ చేసినా
ఒక అన్ని
వద్దు. మీరు చేసినా నేను ఫోన్ వల్ల కొట్టేస్తా హర్ష, నీకు అర్థమైతే నేను తన్నేస్తా నేను, అర్థమైతే నాకు కోపం వస్తుంది.
అన్నా. అన్నా తన్నన్నా నువ్వు ఇంటికి రా అన్న, పర్లేదు అన్న,
ఇది
పోలేదన్న.
ఏమన్నా
మీరు కడిగే
అరే అన్న మాదే
కానీ ఇంటికి రా అన్న.
ఆగు ఆగు లిఫ్ట్ చేయని ఆగు.
తప్పనా, ఇక మేము ఎక్కిస్తేనే ఆమె అట్లా నమ్మిందన్న.
ఏంటి, నేను ఆమె ముఖం కూడా చూడా, నేను అవసరం లేదు నాకు. బతికి చూపిస్తా నేను, ఎట్లా నేను ఒక్కరినైనా బతికి చూపిస్తా.
బతుకు
అన్న ఇప్పుడు అన్న ఆడిదాకా ఎందుకు వచ్చిందన్న మ్యాటరు?
ఏందన్నా?
నేను రాను అన్నప్పుడు రాను అంతే, కథ మొదలే.
నార్మల్ ఫోన్ చేయి చెప్పు.
నాకు
అరే అన్న చేసింది వీడియోనే కదన్న, వీడియో కోసము
అన్న ఒక వీడియోకి అన్న అన్న అక్కది కాదన్న తప్పు మాదన్న.
అవసరం లేదు, మీరు ఏమైనా చేసుకోరు, నేనైతే రాను అన్నప్పుడు రాను.
మరి
అన్నా ఇట్లా పర్సనల్ ఎందుకు తీసుకుంటున్నావు అన్న?
అవును, వీడియో ఇంత సీరియస్ తీసుకుంటాం అనుకోలేదు.
అన్న వీడియో సీరియస్ తీసుకుంటే మన ఏడన్నా అన్ని జేబు తేడైతే అన్న.
అలా అయితే మనం ఫస్ట్ రివెంజ్ తీసినప్పుడే సీరియస్ తీసుకోవాలి.
నేను మీకు ఏమంటలేను అని
నువ్వు అన్న నువ్వు ఉండాలన్న మాతోని, అట్లా వెళ్ళిపోతే మమ్మల్ని అన్నట్టే కదన్న.
మాకు అనడం కాదన్నా
ఫోన్ చేస్తు
ఫోనే
ఎవరికి.
ఫోన్ తీసుకో.
అరే ముందు నడు దా నడు పోదాం నడు.
హలో అన్నా, నేను imran Anna. ఈ ట్రైన్ ఎప్పుడు వస్తాను? నేను కరెక్ట్ వన్ దగ్గర ఉన్నానా? నేను ఇక్కడ మన కాచిగూడ ఫలక్నుమా అన్న, కలా కాచిగూడ గుడ్ పక్క. సరే అవు అవు ఇదే.
ట్రైన్ అదా ఇది. అరే ఫోన్ చేయి నువ్వు, ఏం చేస్తున్నావు?
అరే లేపుతలేదు అక్క, ఇక్కడ చూడు ఎన్నిసార్లు చేసినా.
అవునా? అనుకోకుండా వచ్చింది,
అరే ట్రైన్ వస్తుంది అన్న.
అనుకోకుండా వచ్చింది.
అన్నా అన్నా హర్ష పోతున్నా.
అరే అరే పట్టుకో మనం పట్టుకో.
అవు అవు అన్నా అన్నా
అరే ఏం చేస్తుందిరా ఆ ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఇప్పుడు? అరే మళ్ళా మనం ఎతకలేదు దొరకలేదు అంటది.
సరే ఓకే త్రీ కనిపించే.
ట్రైన్ వస్తుందిరా
ఆ ట్రైన్ కాదనుకుంటా.
అన్నా. అరే వదిలేదన్నా అన్నా, తప్పు అయిపోయింది
నేను రాను నేను
ఏ అది
అన్నా.
రాను అంతే.
అన్నా ఒక్క నిమిషం అన్నా.
మీరు ఏమైనా చేసుకోండి, నేను రాను నేను రాను.
అన్నా నువ్వు ఇప్పుడు పోతుంటే ఏం చేయాలి చెప్పాను.
కాదు, నువ్వు దూరంగా అరే
బ్యాగ్ అరే ఆ ఫోన్ వద్దు, ఫోన్ తీసుకున్నా నేను ఇట్లా వెళ్ళిపోతా.
చెప్పింది నాన్న.
ఇప్పుడు మాట్లాడి కూడా ఉండవు.
ఫోన్ అని కాదన్నా.
వద్దే
అన్నా మా చెప్తున్నా మా ఫోన్లో నువ్వు.
వద్దు.
అరే అన్న ఏదో తెలియక చేసేసినామన్నా, నువ్వైనా అర్థం చేసుకో. తెలియక చేసినామన్నా.
బ్యాగ్ వద్దు అన్న, బ్యాగ్ వద్దు, వద్దు అన్న, కొట్టేస్తా. బ్యాగ్ వద్దు, బ్యాగ్ వద్దు, కొట్టేస్తా అన్న.
వద్దన్నా.
బ్యాగ్ వద్దు.
అక్క వీడియో కాల్ ఆన్ చేయి అక్క ఒకసారి.
అరే మేమే తప్పు చేసినామన్నా.
నేను మీకు ఏమంటలేను, వద్దు.
ఈయన ఉండు, వీడియో కాల్ ఆన్ చేయి ఒకసారి.
ఏం వదిలే అన్న మరి ఎందుకు
ఉందా?
వానా
వదిలే, నేను ఈడ కూర్చున్నా, ట్రైన్ ఈడనే వస్తుంది.
కూర్చో కూర్చో కూర్చొని మాట్లాడు, కూర్చొని మాట్లాడు, కూర్చొని మాట్లాడు.
వద్దే, వదిలే అన్న, వదిలే, వద్దు అన్నా.
బాగి నడవనా, ఇంత మొండి ఎందుకు చేస్తున్నావు నువ్వు?
నేను నేను ఆడ పోయి కొనుక్కోలేక కాదు, నాకు చేతగాక కాదు, నేను రాను అంతే.
మరి ఎందుకు ఇంత మొండి చేస్తున్నావు?
ఆమె అంత అంత వేస్తుంది, ఆమె ఏదేని వద్దు.
వద్దు. అరే అన్న కనీసం అరే
అన్నా నువ్వు అక్క సైడ్ నుంచి ఆలోచిస్తున్నావు అన్నా.
అయ్యో
అన్నా ఎవరన్నా
ఏమక్క సైడ్
ఇగో మాట్లాడుకో, మాట్లాడు.
అన్నా అక్క ఇంకొకసారి చూడక్క.
చూపే కామే బ్లాక్ మెయిల్ నేనెందుకు చేస్తా, నాకేం అవసరం?
మరి ఏంది ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఏమనుకోవాలి నేను?
ఆ పో, నీకు ఉంది కదా నా మీద, నేను ఉంటే ఎందుకు పోతే ఎందుకు?
ఉంటే ఎందుకు పోతే ఎందుకు కాదు, వాళ్ళు అట్లా ఎక్కించిందని నాకు తెలియదు.
ఆ ఎక్కించినా తెలియదు అంటే ఇప్పుడు కాదు, కొట్టే ముందట ఆలోచించాలా.
అరే నాకు తెలియదు, ఫస్ట్ ఇంటికి వచ్చి మాట్లాడు.
అందరు చూస్తురు, కట్ చేయను, వద్దు, నేను రాను అంతే.
అన్నా నువ్వు కూర్చుంటే ఇక్కడ వండుకుంటే అందరు చూడలేదా అన్నా?
అవును ఎట్లా ఏమనుకుంటారు అందరూ
నీకు ఏమైనా పిచ్చా?
అరే
చూస్తే?
పిల్లలు టెన్షన్ పడుతుంది నా కోసం కాకపోయినా
నేను
అన్నా
పిల్లల కోసం అన్నా ఇంటికి
అది వీడియోది వీడియోది అది తమాషా చేస్తురు.
అక్క వస్తలేడక్క, ముంబై పోతున్నా అంటుండక్క.
వస్తే పోనీ ఆయనకి.
ఇంకో
నేను రాను, నేను మాట్లాడాలి, నేను రాను,
ఇగో నా కోసం కాకపోయినా పిల్లల కోసం అన్నా రా అని చెప్పిన.
అరే ట్రైన్ వచ్చిందన్నా. అరే
ఇంట్లో మీ మమ్మీ టెన్షన్ పడుతుంది, అసలు మీ మమ్మీకి హెల్త్ బాగాలే, మంచిగా ఉండదు చెప్తున్నా.
నేను రాను.
అని చెప్పు. ఇవన్నీ కొ- కొడుకు కొడుతున్నప్పుడు తల్లికి బాధ ఉంటది, అది కూడా మా మమ్మీకి మంచిగా అనిపించదు. అర్థమైందా? చేసే ముందట ఆలోచించాలి.
మమ్మీ నాకు తెలియదు.
ఆ? వద్దు, నేను రాను. పొద్దునుంచి ఒక ముద్ద కూడా తినకుండా ఇట్లనే ఉన్నా.
అరే ట్రైన్ వస్తుంది అక్క, ట్రైన్ వస్తుంది అక్క. అరే ఒక నిమిషం పట్టుకో పట్టుకో అన్నా, పట్టుకో పట్టుకో అన్నా.
కొట్టేస్తా అన్నా నేను, మంచిగా అన్నా నేను.
నిన్ను అయితే ఎక్కనియమన్నా అన్నా, నిన్ను ఎక్కనియమన్నా.
ఇగో హర్ష, నేను బీపీ అవుట్ చేయకు.
అన్నా అన్న వద్దానా అన్నా, వద్దానా అన్నా, పోనీ అన్నా, అన్నా.
అన్న తెలియక చేసేసినామన్నా.
మంచిగా అన్నా, వద్దు.
వద్దన్నా, అరే కాలు మొక్కుతామన్నా.
వద్దన్నా, అరే ప్లీజ్ అన్నా.
వద్దు అన్న, నేను పోతా. మీరు ఏమైనా చెప్పు, నేను ట్రైన్ ముందర దుంకేస్తా.
నిజమే నాదేలే పాపం.
అన్నా అన్నా వద్దనా అన్నా. అరే ఈ ట్రైన్ ఎక్కుడేందన్నా అన్నా? అన్నా
వద్దు, అవసరం లేదు, వద్దు బే.
వద్దనా అన్నా? అన్నా ఏడికన్నా అన్నా, టికెట్లు లేవన్నా మాకు. అరే మాకు టికెట్లు లేవన్నా.
పోర్రి. పట్టుకుంటారు, పోర్రా బయట.
ఎందుకు పట్టుకుంటారు అన్నా? ఏం కాదు
అరే పోర్రా, మీరు తమాషా చేస్తున్నారు.
వద్దనా?
మీరు పోర్రి.
రానా వద్దనా?
నేను రాను, ఇగో ట్రైన్ వెళ్ళిపో, టికెట్లు లేవు, పట్టుకుంటారు. టికెట్లు లేవు, పట్టుకుంటారు.
ఏడు తీసుకున్నావు? ప్లాట్ఫామ్ టికెట్ తీసుకున్నావు నువ్వు.
అక్క ఇంటలేడు అక్క.
నేను రానని చెప్పి.
నా ట్రైన్ కట్టిందన్నా అన్నా, ప్లీజ్ అన్నా.
మీరు వద్దు అన్నా గిన్నా కాదు, నేను వెళ్ళిపోతున్నా. ముంబై అన్నా, ముంబై వెళ్ళిపోతున్నా. అరే పెట్టు ఫోన్ పెట్టరా బయట. మాట్లాడు. అవసరం లేదు.
అన్నా ఏడికి పోతావన్నా, ఏడికి పోతావన్నా ఈ టైంలో? అరే ముంబై ఎందుకు పోతావన్నా నువ్వు? అన్నా ఏడుస్తున్నాడు అన్న, ఇర్ఫాన్ గారు ఏడుస్తున్నాను, ఒక్కసారి మాట్లాడాను అన్నా.
నాన్న నువ్వు నా ప్రాణం అని సరిపో.
అన్న ఒక్కసారి మాట్లాడాను అన్న, ఇర్ఫాన్ గారితో ఒకసారి మాట్లాడాను. హలో అన్న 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 ఇర్ఫాన్, ఇర్ఫాన్ పప్పాతో లోపల అన్న మాట్లాడాను, ఒక్కసారి మాట్లాడాను అన్న. అరే అరే ఏడుస్తున్నాను అన్న, అన్న ఒక్కసారి ఆయనకోసం అన్న మాట్లాడనా ప్లీజ్ అన్న. అన్న అన్న ఇంత రాయిలాగా ఉండొద్దన్న మరి. అన్న వాళ్ళ పిల్లలు ఏం చేసిరన్న? ఆడు పప్ప పప్ప అని వస్తున్నాడు. ఓ చూడన్నా, పప్ప ప్లీజ్ అంటున్నా.
మరి అంత చేయొద్దు నువ్వు ఒక చిన్న వీడియో
అన్నా చూడన్నా అన్న ఇర్ఫాన్ బులా పప్పాకు
స్టేషన్ చేరుకుంది.
అన్న పాపమన్నాడు.
నేను రాను అన్నా.
అవునన్నా, ఆంటీ.
ఆమెకు తెలియాలి, ఈ ప్రేమ చూపించుకుంటా ఇట్లానే ఉంటే జీవితం అంతా ఇట్లానే ఉంటుంది.
ఇర్ఫాన్ నేరే పప్ప
మీరు బోర్రా, ఎక్కడ దాకా వస్తారా?
మేము నువ్వు ఏడికి పోతా?
ఎక్కడ పోతే ఆడికి వస్తా.
వద్దు, అవసరం లేదు.
ఎవరు ఏమనుకుంటే అసలు ఎందుకు వెళ్తున్నావు దీనికి? రీజన్ చెప్పలేదు.
పోరు, అవసరం లేదు.
ఇప్పుడు ఒకసారి నాకు ఫస్ట్ టైం కొట్టిందా? ఎన్నిసార్లు కొట్టిందా?
అన్న మామూలుగా వీడియోలలో కొట్టింది కదా అన్న నేను.
రోడ్డు మీద రోడ్డు మీద మొత్తం
వాళ్ళు పోయినట్లేదు, మా వాళ్ళు పోయినట్టుంది.
రోడ్డు మీద ఇజ్జత్ పోయింది అన్న.
అన్న, మన అన్న నువ్వు ఎన్ని చేయలేదన్నా.
రోడ్ల మీద
ఆమెకి నా మీద నమ్మకం ఉండాలి.
ట్రైన్లు ఎడిగిపోతున్నా మన ఓన్కి టికెట్లు లేవన్నా మాకు ఏమన్నా పట్టుకున్నావు?
అసలు ఈ ట్రైన్ ఎందుకు ఎక్కువ? ఎక్కడికి పోతున్నావు అదని చెప్పు.
ముంబై పోతున్నా, ముంబై పోతున్నా, ఆడికెళ్ళి పోతున్నా నేను.
ముంబైకి ట్రైన్ ఎక్కేదిగో ఎక్కడికో పోతుంది.
కాచిగూడ
కాచిగూడకే కనెక్టింగ్ అన్నా, నువ్వు మాకు అబద్ధం చెప్తున్నావు అన్నా.
లేదు లేదు, ఎక్కడికో పోతుంది చెప్పట్లేదు.
ముంబై పోతున్నా.
లేదు, ఇది ఇది ఆడపోతుంది.
సరే
కాచిగూడ పోతుంది, కాచిగూడకే ఉంటాయి కనెక్టింగ్ ట్రైన్లు. ఆయన ఏదో పెద్ద ప్లాన్ వేసుకొని వచ్చిండు.
అది చెప్పట్లేదు, ముంబై కాదు పోయేది.
సరే ఇంటికాడే ఈయనతో ఉందాం అప్పటిదాకా.
సరే ఇగో ఈ రోజు నైట్కి ఇంటికి వచ్చే, రేపు వెళ్తూ
అన్నా రేపు వెళ్ళిపో అన్న. అన్నా అన్న వేరే ఇంట్లో వండుకుందాం నడన్నా, వేరే ఏదైనా రూమ్లోనే వండుకుందాం అన్న, నడన్నా
నేను టికెట్ కూడా తీసుకోలేదు.
అన్నా. అన్నా నడన్నా, అరే స్టేషన్లో దిగుదాం అన్నా, ప్లీజ్ అన్న.
నేను మళ్ళా కాడ వద్దు వద్దు అన్న, వద్దు
అన్నా అరే అన్నా ప్లీజ్ అన్న, ఎవరో ఫోన్లు చేస్తారు, ఎవరో ఫోన్లు చేస్తారు, ఫోన్ అన్నా.
మళ్ళా ఫోన్ చేస్తున్నా, పట్టుకో ఫోన్.
వద్దురా, వద్దు, ఫోన్ వద్దు,
అన్నా ఎవరన్నా ఫోన్లు చేసేది
ఫోన్ ఫోన్ అన్న ఫోన్ ఎందుకు?
ఫోన్ వద్దు అన్న, మంచిగా ఫోన్ వద్దు, ఫోన్ వద్దు,
అసలు ఎవరు చూస్తావు
ఎవరు ఎవరికి చేస్తున్నా చూస్తా చూస్తాను ఎవరికి చేస్తున్నా
వదిలే, ఫోన్ వదిలే,
అన్నా? అరే రానా, అరే ఇంత టార్చర్ చేస్తానా అన్నా?
వద్దు
నైట్కి ఇంటికి వచ్చే, రేపు పోదాం.
వద్దు, నేను రా,
అన్నా రేపు పోవన్నా అన్నా, రేపు వెళ్ళిపోనా అన్నా. మా అన్నా మొత్తం అక్క మమ్మల్ని అంటుందన్నా, మీరేనా
నేను వస్తా, నేను ఒక నెల నాకు వద్దు,
నీతో ఒకటి తీసుకెళ్ళి వాడు తీసుకెళ్ళి.
నన్నైనా తీసుకో, నన్నైనా
వద్దు, నేను ఓన్ తీసుకోను, ఓనైనా ఓన్ తీసుకోను, ఓన్ తీసుకోను రా భయ్,
ఇగో మా దాంట్లో అవునొద్దు, కట్టపని తీసుకో, కట్టపని తీసుకో,
సరే మేము ఉండగా కట్టప్ప తీసుకో.
వద్దు, ఓన్ తీసుకోను.
కట్టప్పకి ఏం లేదా కట్టప్పతోని
వాడిని తీసుకో.
నేను పొద్దున నుంచి అంత చేసింది మొత్తం నాది పోతుంది. నేను ఇప్పుడే అంటున్నాను.
అన్నా?
మీకు ఎవరు చెప్పారు ఈడున్నాను?
ఏందన్నా ఇది?
ఎవరు చెప్పారు?
వీడియో వచ్చిందన్న,
ఎవరో చెప్పిరా, ఎందుకన్నా అన్న కొడతావు అన్నా ఇప్పుడు పోయి?
మాకెందుకు తెలుసు, మాకు ఎలా తెలిసిందో.
మాకు వీడియో వచ్చిందన్న.
నువ్వు
అన్నా సారీ అన్నా. అరే
ఇంటికి
గుర్తుపట్టడా
నాకు అవసరమే లేదుగా, నాకు అవసరమే లేదు, పో
రాదు, పోందా.
అన్నా వదిలేసిపోతే ఏమొస్తుంది అన్న నీకు?
వద్దుగా.
ఏమొస్తుంది అన్న?
మీకు మీకు చల్లబడ్డా కదా,
మాకేం చల్ల అన్నా? అన్న వీడియోలు ఎన్ని నువ్వు చేయలేదన్నా అన్న, ఇట్లనే మేము అన్ని పర్సనల్ తీసుకొని
మాకేం
నేను ఇంట్లో నిప్పులు పెట్టాలి.
వెళ్ళిపోయినామన్నా. అన్న మనం ఎన్ని వీడియోస్ చేయలేదన్న ఇట్లా ఇంట్లో అక్క అక్కతో ఎన్ని వీడియోస్ చేయలేదన్న, అలవాటు ఉన్నాయి కాబట్టి చేసినామన్నా.
లేదు, ఆమె ఇప్పుడు నిజం సీరియస్ తీసుకుంది, నువ్వు ఎంత సీరియస్ తీసుకున్నావు?
ఇప్పుడు మాకు చనువు ఉంది కాబట్టి చేసినాం కదన్న.
నువ్వు ఎంత సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది వీడియో
నేనైతే రాను రా భయ్, మీరు ఏమైనా చెప్పుకోరు ఆమెకి.
అన్న వస్తావా నువ్వు
ఇగో ఇవే వద్దు బ్లాక్ మెయిల్.
బ్లాక్ మెయిల్ ఏందన్న మరి? ఎందుకు అనుకున్నాడు అన్న మరి నేను?
నేను చెప్పింది నేను నేను మాట
మరి రానన్నా
నువ్వు వస్తావా రావా చెప్పు ఒకటి మాట.
అరే ఆవురా, ఆగు
అన్నా
మా గురించి ఆలోచించడానికి ఎందుకు మీకన్నా?
అన్న. నేనే నేను ఏమంటున్నా,
నువ్వు వస్తే ఓకే, లేకపోతే అంతే. ఎలా ఉంటుంది
వదిలే అన్న,
వదిలే మరి,
వదిలే, మరి అవసరం లేదు మా గురించి
అరే ఏం బ్లాక్ మెయిల్
వదిలే వదిలే
నీకెందుకు ఇంకా.
వదిలేసాను అన్న,
కూర్చో అన్న, నా మాట నేను
వదిలే అన్న,
మాట్లాడుతున్నాం అన్న.
నా మాట విను. నేను
సరే
వదిలే.
ఆమెకి ఆమె నేను సెట్ చేస్తున్నాను,
సరే
ఏం సెట్ చేస్తున్నావు అన్న?
నువ్వు అది చేయకు.
ఏ సెట్ చేస్తున్నావు?
ఇప్పటికే చేసిర్రా భయ్, ఇంకేం చేస్తారు, ఇంకేం చేస్తారా చెప్పు.
మరి రావచ్చు కదా ఇంటికి. ఏం ఇంటికి వస్తావా రావా?
ఇంత చేసి ఇంకేం
ఒకటే మాట వస్తున్నావా?
ఇంటికి వస్తావా రావా?
చేస్తారు? నేను పోతున్నా,
అన్నా అన్నా అరే ఏడికి పోతావు అన్నా? అన్నా అరే అన్నా ఎందుకన్నా
బ్యాగ్
నాకు వద్దురా భయ్,
ఇంతగా ఇంత కూడా సతాయించద్దా
చాలా గలీజ్ అయిపోతుంది దీనికంటే దానికా.
గలీజ్ అయిపోతుంది అంటే చేసినట్ల ఆమె చేస్తుంది, అందరు నవ్వుతురు.
ఓవరేం లేదు.
అరే ఇక్కడ చాలా మంది ఉంటారు, ఎందుకు
అన్నా? వస్తానా ఆయన చాలా మంది ఉంటారు అన్నా.
అరవకు అన్న.
అన్నా
మనం తీయట్లేదు, ఈయన తీసుకుంటున్నాడు.
అన్నా నువ్వే కదా ఇది అన్నా.
ఇగో మనం ఇంటికి పోయి మాట్లాడుకుందాం. అరే మాట్లాడుకుంటారు దీని గురించి.
అందరూ అన్నా అరే అన్నా అన్నా అన్నా
అరే ఆగన్నా, దిగురా దిగురా.
అన్నా నా నా ప్లీజ్ అన్నా అన్నా
అందరు చూస్తున్నా. అరే ఏమన్నా తెలియలేదు, అందరు చూస్తున్నా అంటే
నేను రాను రా భయ్,
అన్నా
ఓవర్ ఫోన్ ఓవర్ ఫోన్ ఫోన్ ఓవర్ చేస్తారు చూపిరా,
నేను రాను అన్నా, నేను బయటికి పోతున్నా, నాకు వదిలే, నేను బయటికి పోతున్నా, వదిలే,
చూపిరా ఫోన్ ఓవర్ చేస్తారు.
గుంజుకుంటే కూడా పోతాడు అన్నా.
వద్దు, నేను రాను, నేను రాను, వదిలే.
తప్పు అయిపోయిందన్నా, ప్లీజ్ అన్న ఇంకొకసారి చెయ్యమన్నా అన్నా.
తప్పు అయిపోయింది కాదు, బ్యాగ్ వదులు అన్న, బ్యాగ్ వదులు, బ్యాగ్ వదులు రా భయ్,
అరే బ్యాగ్
ఎందుకు
వదులు,
అరే ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం ఎందుకు?
అన్నా అన్నా ఇంకొకసారి
అన్నా నువ్వు చిల్లర ఏం చేస్తున్నావు అన్న? అందరు చూస్తున్నా నా గుర్తుపట్టి నీ పేరు పోతుందన్నా.
వద్దు, నేను రాను, పేరు కొని నేను రాను, నేను రాను,
ఓ వాళ్ళు చూడు, వాళ్ళు చూడు ఎంతమంది చూస్తారు.
చూస్తున్నా నాకు
నేను రాను రా భయ్, వదిలే, నేను రాను అన్నా, రాను, వదిలే. తీసుకో మీరు, మీరు బ్యాగ్ తీసుకోపోయినా నేను బట్టలు కొనలేక అనుకుంటున్నారా?
అరే ఏం
అన్నా అసలు కొనుడు ఎందుకు, నువ్వు పోవుడు ఎందుకు
నేను రాను అంతే,
ఎందుకన్నా ఆయనకి
అన్నా?
వద్దు, అవసరం లేదు, అవసరం లేదు నాకు, వదిలే.
ఏం అవసరం అంత వచ్చిందన్నా?
నేను వస్తా అన్నా, వస్తా, పది రోజుల్లో నేను వస్తా,
ఇగో ఇది ఒక్క ఇది ఒక్కసారికి
పది రోజులా?
పది రోజుల్లో వస్తాను.
ఇర్ఫాన్ గాడు ఇంటికాడ ఎట్లా ఏడుస్తుంది చూస్తున్నావా అన్న?
హలో,
అరే ఎవరితో మాట్లాడుతున్నా.
నా దొరికింది దొరికింది.
అరే అన్న
అయ్యో కా కాచి కూడా
అరే ఈ ఒక్కసారికి వదిలే వచ్చే ఇంటికి ఒక్కసారి
అరే అన్న వదిలే అన్న, ఒక్కసారి ఒక ఛాన్స్ రాదన్నా, చేయమని ఇంకోసారి అట్లాంటివి.
ఇంకోసారి చేయాలి అలాంటి వీడియోస్ కావాలంటే.
వచ్చేస్తా వచ్చేస్తా వచ్చేస్తా.
ఇంకొకసారి ఇప్పుడు అలాంటి రిపీట్ చేయం కానీ
అయ్యో రిపీట్ గిపీట్ వద్దు, ఆమెకు తెలిసి రావాలా రా ఏంటంటే అది ఇష్టం వచ్చిన మాటలు వద్దు.
ఇక మాకు కూడా తెలిసి వస్తుంది అన్న,
ఏమైనా తప్పంతా నాదేలే.
ఇంకొకసారి చెయ్యమన్నా.
అన్న అర్థమైంది అన్న, ఆమె అర్థం రియలైజ్ అయిందన్న ఆమె,
నేను రాను, రియలైజ్ కాదు, నేను రానన్నా రాను,
ఇప్పుడు నువ్వు ఆమె కోసం పోయినట్లేదు, మేము వీడియో చేస్తే పోయినట్టుంది,
వద్దు, నేను
అట్లనే ఉందన్న.
అందుకే పోతుండో.
రాను అన్నప్పుడు రాను.
మేము ఇరికిచ్చినట్టు ఉంది మొత్తం.
నా ప్లీజ్ అన్న అన్నా
ఆమెకు తెలిసి రావాలి, ఇష్టం వచ్చినట్టు ఏంది మీకు కూడా సంతోషంగా ఎక్కించేది అన్ని ఎక్కిస్తారు.
అన్నా అన్నా అది
అరే
అరే మీకు ఇగో ఈనో నేను ఒక మాట చెప్తా, ఇర్ఫాన్ ఖాన్ దగ్గర చేస్తారు ఓకే, ఆమె దగ్గర చేస్తే ఆమె అదే అవుతుంది నాకు.
నువ్వే అలవాటు చేసినావు కదా అన్న.
ఇగో ఆమెకు సంజాయించుడు అది చేసి సైకోది అది.
ఆమె ఇప్పుడు మంచి మాట్లాడుతుంది
ఇక అరే
అన్నా సైకో అంటే నీ మీద
కదా,
సాయి
ప్రేమతోనే కదా అన్న. అంటే
ఆమె ఇప్పుడు
మీరు వెళ్ళిపోర్రి అన్న, వెళ్ళిపోర్రి,
నువ్వు ఎవరు కాదన్నా, అంటే నువ్వు ఎవరితో తిరిగినా అక్క గమ్మున ఉండాలంటున్నావు అన్న.
వద్దు, అవసరం లేదు.
మరి ఎందుకన్నా అదే
నేను ఓతో తిరుగుతావా, నాకేం
కాదన్న వచ్చే
అంటున్నా అన్న, కోపం ఉంటుంది
అవసరము,
అన్న.
కదా అన్న. ఇప్పుడు
అవసరం లేదు, పోరి.
ఇగో టైం చాలా అయిపోతుంది.
నేను పోతున్నా, నేను వస్తా, పది రోజుల్లో పోతూ వస్తా నేను, పోరి. నేను రాను,
పది రోజులు అంట, పది రోజులు అప్పుడు దాకా
పది రోజులు
సరే నా
ఎక్కడ పోతావు?
మీకేం నేను
కట్టపని తీసుకోపో,
రాను, వద్దు, నేను రాను,
వస్తానా?
పది రోజుల దాకా ఆమెకి ఏం చేస్తావు?
అరే నీ కొడుకు ఒక్కరు ఉండాలి కదా అన్న, జర పనులు గిన్నెలు చేయనీకినా.
కట్టపోస్తుంది అవుతుందన్న, వస్తా అంటున్నావు కదా మళ్ళా.
అవసరం లేదు రా,
ఎక్కడికైనా షాపులు గిప్లు కొనికి వస్తాడు కదా అన్న, నువ్వు పోతావు రోడ్ల పైకి?
అన్న పోనీ అన్న రా అన్న, అందరు చూస్తున్నా పక్క ప్లాట్ఫామ్ లోకి
నేను రాను.
ఇగో వాళ్ళు చూడు ఎలా చూస్తారు.
చూస్తున్నా.
అందరు
పోరే వెళ్ళిపోరే. మీరు వద్దు, నా మాట విను. ఇగో నేను పది పది రోజుల్లో నేను వస్తా అంటున్నా కదా, పది రోజులు
ఎక్కడ పోతున్నావు అన్నా చెప్పు అనుకో.
అన్న ఎవరైనా తీసుకోవన్నా మన వాళ్ళని,
నేను చెప్పి పోతున్నా. అరే నేను ముంబై పోతున్నా అంటున్నా
ఫోన్ తీసుకో అన్న,
ఒక్కళ్ళని
కదా.
ఒకళ్ళు
తీసుకోవన్నా నన్ను అన్న
నేను వద్దు, ఒక్కరిని
ఇగో ఒక్కడే వద్దు
ఈయనన్న
తీసుకోపోతే మీరు ఎట్లయినా మీరు ఎవరు ఒకటి చెప్పేస్తాడు.
మాకు, నువ్వు ఎక్కడ పోతున్నావు నమ్మకం లేదు.
ఎవరు చెప్పాడన్నా?
వద్దు, నాకు బిస్కెట్ అవుతుంది, వద్దు, అవసరమే లేదు,
సరే ఫోన్ అరే
చెప్పమన్నా,
ఒక్కడిని తీసుకో,
అవసరం నేను ఎవరినైనా తీసుకోను, ఎవరిని తీసుకో ఎవరిని తీసుకోను వద్దు.
ఒక్కరిని తీసుకోవన్నా అన్న. మమ్మల్ని ఎట్లా నమ్మను, ఎవరిని వేరే వాళ్ళని తీసుకోరా అన్న.
కట్టమ్మ తీసుకెళ్తావా?
కట్టప్ప కూడా వద్దు నాకు, ఆడు కూడా దొంగనే, అందరు చెంచాలేరు.
ఏం దొంగలమన్నా, వీడియో వీడియో అన్న పర్వ
అదే అయినా కానీ ఏందిరా ఎంత పరువు తీసిర్రా నాది. ఏ ఎటో ఒక రోజు పది రోజులు నేను పోయేసి వస్తాను.
పది రోజుల దాకా ఏం చేస్తాను ఇంట్లో? ఇప్పుడు ఆమె పోయిందంటే ఆమె
ఏం ఏం చెప్తారు చెప్పు.
అన్నా నువ్వు గంట లేకపోతే పోలీస్ స్టేషన్ పోతా అంటుందన్నా,
ఏమంటుంది? పిఎస్ పోతా అంటుంది ఆమె,
పోనీ పోతే తెలుస్తుంది, వాళ్ళందరూ తిడతారు కదా పోలీసు వాళ్ళు, అప్పుడు తెలుస్తుంది.
మా మీద కేసు పెడతా అంటుంది అది.
మా మీద కేసు పెడతా అంటుందన్నా.
మా పైన పెడతా అంటుందన్నా.
ఇగో నేను నేను చెప్తున్నా, చేసే ముందట ఆలోచించాలి. ఆమె ఆమె వీడియో అంటారు కదా, ఆమెకే చెప్తున్నా.
అయిపోయింది ఏదో అయిపోయింది, వదిలేసుకోండి ఇంట్లో మరి.
అయిపోయింది ఏందో అయిపోయింది కాదు, ఇట్లా ఒకటి జరిగితే తెలుస్తుంది. నేను అంటున్నా ఏడికెళ్ళి ముంబై పోతా, ముంబై నుంచి నేను ఏడికి పోతున్నా నాకే తెలియదు.
అలా అని చెప్పి
నేను ఇప్పటికే ఇన్ని ట్రైన్లు నేను వదిలినా, నేను రాను.
నాకు
ఆమెకి తెలియాల, ఆమెకి నా వాల్యూ తెలిసినప్పుడు కొట్టుడు ఇంపార్టెంట్ కాదు.
ఇప్పుడు నీకే తెలియకపోతే మాకు ఎట్లా తెలుస్తుంది?
నా వాల్యూ నా నా వాల్యూ నేను వస్తారా, నేను చిన్న పూర్వం నా నాకు
ఇప్పుడు మాకు ఎట్లా తెలుస్తుంది ఇప్పుడు మరి పోయినప్పుడు
అన్నా నేను వస్తానా
అనిపించినప్పుడు నేను వస్తా. నాకు నాకు
అసలు ఎక్కడ ఉన్నావు? ఫోన్
అన్నా, ఒకరిని
అనిపించినప్పుడు
ఫోన్ ఆన్లో ఉంటుందా మరి?
తీసుకోవానా అన్నా? ఇంకో మా ఎవరన్నా నీతో ఉంటే మాకు ధైర్యంగా ఉంటుంది అన్న.
ఫోన్ ఆన్లో ఉంటుంది, ఫోన్ ఆన్లో ఉంటుంది, ఓవర్ వద్దు నాకు, ఫోన్ ఆన్లోనే ఉంటుంది,
చెప్పనా
ఫోన్ ఆన్లోనే పెడతా. నేను నేను రాను రా భయ్ అంతే.
వాడు కూడా మరి నీ ఇష్టం, నువ్వు రాకు మేము పోలేము, నువ్వు రాకు మేము పోలేము.
నేను ఏమైనా కానీ నేను నేను ఇగో నేను ఇగో కుల్లా చెప్తున్నారా భయ్. నేను
అన్న ఒక్కళ్ళని తీసుకోవన్నా ఎవరినైనా, మేమేమన్నామన్నా, నీ ఇష్టం అన్న.
ఓవన్ ఓవన్ వద్దు, మీరు ఓవన్ తీసుకోపోయినా అయ్యో వాడిని పెట్టుకుంటా పోనీ. పోర్రే వెళ్ళిపోరి, లేట్ అవుతుంది వాడు ఇంటి దగ్గర పోరా
దీని మీద మాకు నమ్మకం లేదు, దీని మీద నాకు నమ్మకం లేదు చెప్తున్నా.
ఏ ఇది వేస్ట్, ఇదేం చెప్పదు.
పో. మీకు ఎందుకు, నేను వస్తారా భయ్, పది రోజుల్లో వస్తా నేను.
నువ్వు ముంబైలో ఉన్నావు, ఎక్కడో గోవాలో ఉన్నావు అని చెప్తున్నావు.
ఫోన్ నేను వస్తా పో పో. నువ్వు మళ్ళా ఏం చెప్పినావు అనుకో, నేను డైరెక్ట్ చంపేస్తాను.
నేను ఏం చెప్పానా ఏడికి అరే మళ్ళీ వస్తా.
పోరా భయ్, వస్తా నేను పది రోజుల్లో వస్తా పో. నేనే వస్తలేను, నేను రాను, నేను ఎక్కడ పోతున్నా, నా నా ప్రాణానికి నాకు వదిలే, వీళ్ళ మీద ఏం చేయకు, వీళ్ళ తప్పు లేదు, తప్పు ఎవరిది ఉంది, నాదే ఉంది, నేనే అందరితో తిరుగుతున్నా, నేనే సెటప్లు పెట్టుకుంటున్నా, నేనే అన్నీ చేస్తున్నా కదా. ఇక నేను ఇప్పటికి నేను నీ కళ్ళకే కనిపించా, నేను మంచి హాయిగా బతుకు. ఇప్పుడు ఏం ఓన్ అంటావో ఓన్ మాట్లాడతావో మాట్లాడుకో. ఇప్పుడు పోయి కంప్లైంట్ ఇస్తావో ఇసుకో, నేను పోయినాక ఫోనే స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాను. నేను చూడు
ఫోన్ లేపుతా అన్నావు కదా అన్న నువ్వే.
అరే మళ్ళా స్విచ్ ఆఫ్ అంటాడు
లేపుతావా? వీడియోలో చెప్తున్నా, వీడియోలో చెప్తున్నా నేను.
కట్టప్ప నీ మీద వస్తుంది ఇప్పుడే చెప్తున్నా, అన్నకేమన్నా అయిపోతే డైరెక్ట్ చెప్తున్నా, నీ మీద వస్తుంది అంతే.
పో. అరే నువ్వు నా మీద
మరి ఎవరి మీద వస్తుంది
మరి నీదే మరి ఇప్పుడు మొత్తం.
ఇప్పుడు నేను వీని నాకు నేనే పైసలు తక్కువ తీసుకొని పోతున్నా అంటే వీని భారం నా మీద వేస్తురేంద్రా భయ్.
అన్న? మాకు ధైర్యం ఉంటుంది అన్న నీతో ఒకళ్ళు ఉంటే.
ఏం ధైర్యం ఉన్నది మొత్తం ఆగం చేసి పడేస్తావు రా భయ్. పోరి పోరా భయ్, లేట్ అవుతుంది పో, ఇంటికి పోరా, ఇంటికి పో, లేట్
అరే మేము టార్చర్
నువ్వేరా నాయనా నెక్స్ట్
అవుతుంది పో.
అరే టార్చర్ చేస్తానా మళ్ళా?
తీసుకో కూడా, ఆయనను కూడా తీసుకో.
టార్చర్ భరించరు, నేనైతే చెప్తున్నా.
సరేరా
ఓ మనం మనం ట్రై చేసి రాకతే ట్రై
వస్తే
అరే
చేసినాం.
ఇగో అక్క, మేమైతే రా అని చెప్పినాము, మాకు కనిపించిండు ఆయన రా
నువ్వు కూడా చూసావు, వీడియో పెట్టినా చూసినావు.
ఇంత మొండిగా మేము ఇగో
మన మాట మీద కట్టప్పని తీసుకోవచ్చు
చాలు. ఇగో కట్టప్ప కట్ట ఏమైనా అయితే కట్టప్ప పైకి వస్తాడు.
కట్టప్ప ఉంటాడు.
ఓర్రా అబ్బాయి, తలకాయ వస్తుంది, ఓర్రి తినలేను.
సరే, పోతాం.
పోదాం, పోదాం. నడు.